భారతీయ సంస్కృతి ముద్దురా. పాశ్చాత్య వద్దు. తల్లిదండ్రులే ముద్దు. రోజు వద్దు. మాతా కీ జై. పాశ్చాత్య సంస్కృతి వద్దు.
హిందూ వాహిని, జనజాగృతి సమితి పూర్తిగా హిందుత్వ సంస్థలన్నీ నిషేధించినాయి. ఎవరు కూడా ఈ వ్యాలంటైన్స్ డే జరుపుకోవద్దని చెప్పేసి మేము కోరుతున్నాము. ఇది వ్యాపార సంస్థలు చేస్తున్న కుట్ర, దీనికి ఎవరు కూడా దాసోహం కావద్దు. ఈరోజు వ్యాలంటైన్స్ డేని వ్యతిరేకిస్తూ వారి యొక్క గ్రీటింగ్ కార్డ్స్ను దహనం చేయడం జరిగింది. ఎవరు కూడా జంటలు ఈరోజు యువతి యువకులు కలిసి ఎక్కడ కూడా తిరగకూడదు. అట్లా తిరిగినట్టు కనిపిస్తే ఖచ్చితంగా పెళ్లి చేస్తామని మేము ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాము. లక్ష్మణ్జీ, బజరంగ్ దళ్.